శివ శబ్దం రెండు నిమిషాలు దాని గురించి చెప్పాలి. శివ అనే శబ్దానికి శుభము, మంగళము, క్షేమము, సుఖము, ఆనందము, ఇవన్నీ కూడా శివశబ్దానికి అర్థాలు. శివంకర, శుభాన్ని చేసేవాడు కాబట్టి శంకరుడు, శివంకరుడు, ఆయన ఆరాధిస్తాం. ఈ శివతత్వం సృష్టికి ప్రారంభంలో నిర్గుణమైన బ్రహ్మవస్తువు అంతటా వ్యాపించింది. అందులో శబ్దం లేదు, కాంతి లేదు, చీకటి లేదు, అస్తిత్వము నాస్తిత్వము అనేవి రెండు లేనటువంటి ఒక సద్వస్తువు అది. అందులో పూర్వం అనేక మాటలు ఈ బ్రహ్మాండములన్నీ పుట్టి మళ్ళీ లయం కూడా చెందాయి. పూర్వం ఎప్పుడో లయించిపోయినటువంటి జగత్తు ఇప్పుడు లేదు. కానీ దాని జ్ఞప్తి, దాని స్మృతి ఈ బ్రహ్మ వస్తువులో దాక్కుని ఉంది. ఆ స్మృతి నిద్రించింది చాలా కాలం. ఆ స్మృతి మేలుకుంది. స్మృతి అంటే జ్ఞాపకం. మనిషి ఉంటేనే జ్ఞాపకం ఉండాలి, కానీ మనిషి లేని జ్ఞాపకం ఒకటి ఉంటుందా అంటే ఉంటుంది. అది దాని పేరే శుద్ధ చైతన్యం అని పేరు. ఒక వ్యక్తి అహంకారము, నేను అనే భావం లేకుండా స్మృతి ఉండడం పేరు చైతన్యం, విశ్వచేతనది. ఆ చైతన్యం ముందర తన్ను తాను లేపుకుంది. పూర్వపు జగత్తు జ్ఞాపకం రాగానే వెంటనే ఈశ్వరుడు పుట్టాడు అక్కడ. సృష్టికర్త బ్రహ్మ కర్తృత్వ భావన ఉన్నది కాదు కాబట్టి ఒక కర్మ చేయడానికి కర్తృత్వ భావన కలిగిన ఈశ్వరుడి యొక్క సృష్టికి పూర్వ సృష్టి యొక్క జ్ఞాపకము, ఆ భవిష్యత్తులో అట్టి సృష్టి రావాలనే కోరిక, ఇవన్నీ స్మృతి, మళ్ళీ ఇచ్ఛ, జగత్తు పుట్టాలి పుట్టించాలనే ఇచ్ఛ, ఈ రెండు కలిపి ఈశ్వరుడైనాడు. స్మృతి ఈశ్వరుడు, భవిష్యత్తు కోరిక, ఈ జగత్తు పుట్టాలని అనుకోవడం ఈశ్వరుడు, ఆ తర్వాత పుట్టిన జగత్తు అంతా ఈశ్వరుడే. ఇందులో జగత్తులో ఈశ్వరుడు కాని పదార్థం ఒకటి లేదు. ఈశ్వరుడు కాని పదార్థం అంటూ వేరే ఒకటి ఉంటే ఈశ్వరుడు సంపూర్ణంగా లేడని ఆయన ఆయన కాని పదార్థాలు కూడా చాలా ఉన్నాయని సిద్ధిస్తుంది. అలా అతడు కాని పని మరొకటి ఏది లేదు కాబట్టి సంపూర్ణమైన ఈశ్వరుడు పుట్టాడు. అది సదాశివ తత్వము అని పేరు. బ్రహ్మ వస్తువుకు పూర్వమందు పూర్వ జగత్తు యొక్క స్మృతి వచ్చి మళ్ళీ పుట్టడం, జగత్తు కావాలనే కోరిక పేరే కామము. కామేశ్వర, అతడి పేరు కామేశ్వరుడు. అతడిలోంచి చైతన్యం, అతడి శక్తి, ఇచ్ఛా, జ్ఞాన, క్రియాది శక్తులు, పంచభూతములు, అహంకారం ఇవన్నీ కూడా కలిసి మళ్ళీ ఆయన లోపల నుంచి అమ్మవారు అనే పేరుతో మనం అంటామే పరాశక్తి, ఆయనలోంచి పుట్టి పక్కన నిలబడింది. అప్పుడు ఒక వస్తువు.